హాయ్ వన్, నేను మీ శ్రీ KRUSHI PUBLICATIONS పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమునీంద్ర రెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి అనుకున్న విధంగానే డిఎస్సి ఎగ్జామ్ని ప్రభుత్వం అయితే నిర్వహించింది. అండ్ కానిస్టేబుల్ సంబంధించి తుది ఫలితాలను కూడా మనకి విడుదల చేయడం అనేది జరిగిందండి. ఇంకా డిఎస్సి ఫలితాలు అనేవి మనకు రేపు మర్నాడు రాబోతున్నాయి. మరి మనకు సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ నుంచి మనకి నోటిఫికేషన్ రావడం అనేది జరిగిందండి. మరి AP forest beat officer, అదేవిధంగానే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించి మనకి రెండు విధాలుగా నోటిఫికేషన్ అనేది విడుదలవడం అనేది జరిగిందండి. మరి దీనికి సంబంధించి మనం పరిశీలించుకుంటే మరి ఈ ఉద్యోగాలకు సంబంధించి ఇంటర్మీడియట్, మళ్ళీ చెప్తున్నాను, ఇంటర్మీడియట్ ఎవరైతే పాస్ అయ్యారో మరి వాళ్ళందరూ కూడా ఈ AP forest beat officer and assistant beat officer సంబంధించి అప్లై చేసుకొని ఎగ్జామ్ రాసి ఉద్యోగం సాధించడానికి అవకాశం అనేది ఉంటుందండి. మరి దీనికి సంబంధించి మనం పరిశీలించుకుంటే సార్ శాలరీస్ వివరాలు ఏ విధంగా ఉంటాయి అని ఒక్కసారి మనం మాట్లాడుకుంటే, ఒక్కసారి నువ్వు ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కానీ ఉద్యోగానికి ఎంపిక అయ్యావు అంటే మాత్రం ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 35,000 నుండి 40,000 రూపాయల జీతం అనేది నువ్వు స్టార్టింగ్ నుండే తీసుకోవడం అనేది జరుగుతుందండి. ప్రతి ఒక్క అభ్యర్థి, ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళకి సంబంధించి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం, గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చండి. మరి దీనికి సంబంధించి మనం పరిశీలించుకుంటే మరి ఇందులో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయి మాస్టర్ గారు ఇక్కడ అంటే 256 పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 435 పోస్టులు ఉన్నాయి. మరి మొత్తం మనం పరిశీలించుకుంటే మరి మనకు సంబంధించి ఇక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 691 పోస్టులు అనేవి ఉన్నాయండి. మరి ఇక్కడ ప్రతి జిల్లాల వారీగా ఇక్కడ పోస్టింగ్ సెలక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. మరి ఏదైనా ఒక అభ్యర్థి వేరే జిల్లాలో అప్లై చేస్తే ఇక్కడ నాన్ లోకల్ కింద పరిగణించడం అనేది జరుగుతుందండి. మరి ఓవరాల్గా మనకు సంబంధించి ఇక్కడ 691 పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదలవడం అనేది జరిగిందండి. మరి దీనికి సంబంధించి మనం పరిశీలించుకుంటే సార్ మరి ఇక్కడ ఎగ్జామ్ ఎన్ని మార్కులకు ఉంటుందమ్మా అంటే మనకి ఎగ్జామ్ వచ్చేసి ఇక్కడ 75 మార్క్స్ అండి. మరి ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయంటే 75 క్వశ్చన్స్, అంటే ఓన్లీ మొత్తం కాదండి, only general studies mental ability నుంచి మాత్రమే 75 ప్రశ్నలు 75 మార్కులకి. మరి ఇక్కడ అదేవిధంగానే జనరల్ సైన్స్, మ్యాథమెటిక్స్ అంటే జనరల్ మ్యాథమెటిక్స్, తర్వాత అర్థమెటిక్ నుంచి 75 మార్కులకి ఎగ్జామ్ అనేది నిర్వహిస్తున్నారు. జస్ట్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అండి. మరి ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మరి మెయిన్స్ ఎగ్జామ్ అనేది మనకి తర్వాత మనకి ఎగ్జామ్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుందండి. మరి మొత్తం మనకి 150 ప్రశ్నలకు గాను ఎగ్జామ్ అనేది నిర్వహించడం అనేది జరుగుతుందండి. మరి ఎవరైతే గతంలో కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యారో వాళ్ళకందరికీ కూడా ఒక సువర్ణ అవకాశం. ఎందుకు సార్ అంటే general studies and mental ability, arithmetic, general science ఇవన్నీ కూడా నువ్వు అక్కడ చదివావు కాబట్టి మరి ఈ కానిస్టేబుల్ ఎవరైతే ప్రిపేర్ అయ్యారో మరి వాళ్ళందరికీ కూడా ఇది గోల్డెన్ అవకాశం అండి. అండ్ డిఎస్సి కూడా ఎవరైతే ప్రిపేర్ అయ్యారో మరి ఆ ఉన్నటువంటి ఆ నాలెడ్జ్ను అంతో ఇంతో కూడా 30-40% అయినా ఉపయోగపడుతుంది. కాబట్టి మరి ఇన్ని నాళ్ళు మేము చదివాం కదా, మరి ఉద్యోగం రాలే, ఇవన్నీ అవసరం లేదండి. మనకు కావాల్సింది మన ఉద్యోగం కాబట్టి దానికోసం నిరంతరం శ్రమించి మరి ఉన్నటువంటి వచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే ఈ 691 పోస్టుల్లో ఏ జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి మాస్టర్ గారు ఇక్కడ అంటే ప్రకాశం జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయండి. మరి ప్రకాశం జిల్లాలో దాదాపు 72 పోస్టులు అనుకుంటానండి. మరి ప్రకాశం జిల్లాలో 72 పోస్టులు అత్యధికంగా ప్రకాశం జిల్లాలో ఉన్నాయి. మరి మొన్న డిఎస్సి నోటిఫికేషన్లో పరిశీలించుకుంటే, కానిస్టేబుల్ నోటిఫికేషన్లో పరిశీలించుకుంటే ఇన్ని పోస్టులు ప్రకాశం జిల్లాలో అయితే లేవు నాన్న. మరి అందుకోసం ఈ ప్రకాశం జిల్లా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మరి ఈ అభ్యర్థులందరూ కూడా ఇక్కడ 72 పోస్టులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మరి ఈ అవకాశాన్ని అయితే ఎవ్వరూ కూడా దుర్వినియోగం అయితే చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోండి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో ఇంటర్మీడియట్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళకందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చండి. సో దానికి సంబంధించి మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే మరి దీనికి సంబంధించి ఫిజికల్ ఈవెంట్స్ ఏవైనా ఉన్నాయా సార్ అంటే మరి జెంట్స్ అండి, మరి పురుషులకు సంబంధించి హైట్ ఎంత ఉండాలి సార్ అంటే 163 సెంటీమీటర్లు ఉండాలా. మరి ఛాతీ ఎంత ఉండాలి సార్ అంటే 84 సెంటీమీటర్స్ ఉండాలా. మరి పురుషులు వచ్చేసి మొత్తం 4 గంటల్లో ఎన్ని కిలోమీటర్ వాకింగ్ చేయాలా అంటే 20 కిలోమీటర్స్ స్పీడ్ వాకింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. మరి మహిళలు అంటే స్త్రీలు వచ్చేసి ఇక్కడ హైట్ వచ్చేసి 150 సెంటీమీటర్లు, మరి ఆ ఛాతీ వచ్చేసి 74 సెంటీమీటర్స్. మరి అదేవిధంగానే వీళ్ళు వచ్చేసి ఇక్కడ 4 గంటల్లో 16 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుందండి. మరి ఇక్కడ స్పీడ్ వాకింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తే ఈ ఫిజికల్ ఈవెంట్స్ అనేది క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. మరి ఈ నాలెడ్జ్ అంటే ఈ ఎగ్జామ్ ఏమైతే ఉందో ఈ ఎగ్జామ్ అనేది కూడా క్వాలిఫై అవ్వడం అనేది జరుగుతుందండి. మరి కానిస్టేబుల్కి ఎవరైతే గతంలో ప్రిపేర్ అయ్యారో వాళ్ళకందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం అని చెప్పడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకందరికీ కూడా మరి ఇక్కడ మెటీరియల్ కూడా ఆల్రెడీ అందుబాటులోకి వచ్చిందండి. మరి విజేత కాంపిటీషన్స్ వారి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి ఇక్కడ మనకైతే నోటిఫికేషన్ మెటీరియల్ అయితే రావడం జరిగింది. పార్ట్ ఏకి సంబంధించి మనకు general studies and mental ability material అయితే అందుబాటులో ఉంది. మరి ఈ బుక్ కావాల్సిన వాళ్ళు కూడా మన నెంబర్ కాల్ చేయండి. అంటే ఇంకా పరిశీలించుకుంటే పార్ట్ బి అండి, అంటే general science, general mathematics, arithmetic ఉంది కదా అండి. మరి దీనికి సంబంధించి ఈ బుక్ విడుదల అవ్వడం అనేది జరిగింది. మరి ఈ రెండు పుస్తకాలు కూడా మీకు మనము పోస్టల్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. ఎవరైనా కావాల్సి ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఒక పుస్తకం వచ్చేసి మనకు 400 రూపీస్ అంటే 399 MRP ఉంది. మరి ఇంకొక పుస్తకం వచ్చేసి మనకి ఇక్కడ ఎంఆర్పి వచ్చేసి 449 అనేది ఎంఆర్పి ఉందండి. మరి ఇదే ఎంఆర్పి కాస్ట్కి మీకు ఎక్కడా కూడా 1 రూపీ కూడా డెలివరీ ఛార్జ్ తీసుకోకుండా మీ ఇంటికే నేరుగా హోమ్ డెలివరీ కూడా చేయడం అనేది జరుగుతుంది. మీరు ఏ విలేజ్ అయినా, ఏ టౌన్ అయినా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ పుస్తకాలు అనేది పంపించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.